Friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి విజయదశమి. నా తరఫున, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. చాలా బాగా చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. సో
ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ కింద క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసాము. ముగ్గు అయితే ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ పైకి వచ్చేసిన తర్వాత మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ కడప అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత డోర్కి కూడా బంతిపూలు మామిడాకులు అయితే కట్టేశాను. అవే వచ్చేసి అవి కుచ్చినవి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈరోజు చోలే చేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి. చోలే కర్రీ నేను మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కాబట్టి ఈరోజు మామూలుగా చూపించేస్తున్నాను అనమాట, బ్రీఫ్గా అయితే చూపించట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చోలే మసాలా పూరి. ఏం లేదండి, జస్ట్ దీంట్లో కొంచెం సాల్ట్, ఓమా వేసేస్తే సరిపోతుందన్నమాట. కసూరి మెత్తి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవి మూడు వేసి చేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా సాబుదానా ఖీర్ అయితే చేశాను అనమాట. చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఈరోజు విజయదశమి కదా, మామూలుగా అయితే ఎవ్రీ ఇయరు ఈరోజు వడిబియ్యం అయితే పోస్తూ ఉంటాను అనమాట. ఈసారి పోయలేదు, సో కొంచెం లేట్ అయిపోయింది అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తాను. సో మీరే ఎలా చేసుకున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. సో మా హస్బెండ్ అయితే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసారనమాట. తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను టెంపుల్కి వెళ్తున్నాను. సో మా కాలనీలోని అమ్మవారిని ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకుంటారనేసి ఇంకా నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా అందంగా కూడా అలంకరించారు అమ్మవారిని. సాయంత్రం వచ్చేసి ఇంకా శమి పూజ. సో అప్పుడు వీడియో తీస్తే మట్టుకు నేను మీతో షేర్ చేసుకుంటాను, చూడాలి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. పూరి, సాబుదానా, సేమియా ఖీర్ అండ్ చోలే. తర్వాత వచ్చేసి ఇంకా సినిమా అయితే చూస్తున్నాము కాసేపు. ఇది మద్రాసి అనుకుంటా, బాగుంది సినిమా.
బాగా ఏమంటారంటే కొంచెం అటు ఇటు కన్ఫ్యూజన్ లాగా ఉంది, కానీ ఓవరాల్గా అయితే బాగానే ఉంది. చాలా బాగా చేశారు హీరో. So thank.